నిన్ను నాయగా దేవి ఎల్లమ్మ. నిన్ను వేలు బాబు పంచ దేవత రామ రామ. తల్లి ఇష్టమైన దేవి రా రేణుక ఎల్లమ్మ. పుట్ట పుట్ట ఎల్లమ్మ భూలోక మాత నంది పుట్టలు ఎల్లమ్మ నాగారం ఎల్లమ్మ కడప కడప పూజలు కడగల్ల సేవలు ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మకు కడప కడప పూజలు కడగల్ల సేవలైనా ఇంటింటి మొక్కలు ఇలదేని పూజలమ్మ. అలనాడు రేణుక ఎల్లమ్మ పాప పుణ్యము తెలివని పరంజ్యోతి ఎల్లమ్మ. అంటు ముట్టు లేని అరంజ్యోతి రేణుక ఎల్లమ్మకైనా లగ్గ ముక్కటైంది నడవంగ నాగవెల్లి కాకపాయే. పాప పుణ్యము లేకుండా సంతానం అయ్యి ఎల్లమ్మకే. దేవి ఎల్లమ్మ దేవి రేణుగమ్మ. అల్లనాడు రేణుకా ఎల్లమ్మకు పాప పుణ్యము లేకుండా సంతానమైనప్పుడే నలుగురు కొడుకులు ఒక్క బిడ్డ సిరియాల గౌరమ్మ. ఎల్లమ్మ గర్భాన పుట్టిన వారు అందరికన్నా పెద్దవాడైనా బలపరచారాముడే రామ రామ భార్గవి రామయ్య రామ రామ. ఎల్లమ్మ కన్న కొడుకు ఎల్లపరశురాముడు నల్ల నల్లని వాడు నామంబు గల్లవాడు పుట్టు గడ్డము పుట్టు మీసము గల పూర్వాని యోగి రామ. భార్గవి రామయ్య రామ రామ. రాముడే రామయ్య రాముడు పుట్టిన నాడు దేవాల దేవతలంతా గడగడ వణికి గౌరవస్తున్నారమ్మా. అల్లనాడు రాముడే రామయ్య పుట్ట బుక్క పూర్ణవడి బుక్కెడు మన్ను బుక్కి బుక్కెడు రక్తము కక్కుతున్నరే. బలపరశ రాముడు ఎల్లమ్మ కన్న కొడుకు ఎలపరశ రాముడు నల్ల నల్లని వాడు నామంబు గల్లవాడైనా సత్యాన పొంగురాన్ని తీసుకొని రాముడే రామయ్య ఆ యొక్క అమర దేవతలు కుమార దేవతలు పెద్దలు పేతాలు పట్టిన సత్యాన బొంగురాన్ని తీసుకొని రామయ్య గ్యారముల్ల కోట దారి కూడా పట్టేరా రామయ్య. భార్గవి రాముడే రామ రామ.
రమ్మంటే రావాలి, కొట్టమంటే కొట్టాలి. గుట్టోల గట్టోల ఉన్న బొంగురాన్ని సత్యాల బొంగురాన్ని తీసుకొని రామా. ఆ చిన్నవాడు రామయ్య బాలారామయ్య, ఆ కుళ్ళ గలవాడు అంశవంతుడు, పుట్టుగడ్డం గలవాడు, పుట్టు మీసము గలవాడు, పక్కన పగిలి వచ్చేవాడు, ప్రాణాలు గుప్తవాడు రామా. అలనాడు రాముడే రామయ్య కాపోళ్ళ ఆవుల ఉన్నది ఆవుల పొడేలైనా గొర్రెల్లో గొర్రె గొర్రెల గొర్రె పొడేలు తీసుకొని రామయ్య ఆ యొక్క పొంగురాన్ని తీసుకొని వచ్చి బల్య వాళ్ళతోటి ఆటలాడతారని చెప్పి, ఓరి బావలారా, ఏ నేను ఎవరిని వచ్చిన అంటున్నావా?
ఏ ఎవరు వచ్చినావురా?
రానా కాదు బావలారా, మీ యొక్క గ్యారముల్ల కోట మీదకి ఎల్లమ్మ గన్న కొడుకు రామయ్యను వచ్చిన.
నువ్వారా?
నేను ఆ
అరే తమ్ముళ్ళారా, ఎల్లమ్మ కన్న కొడుకంట మన బొమ్మడు వచ్చిందంటరా.
ఏమిటి కొరకు వచ్చినావు, ఎందుకొరకు వచ్చినావు అంటురా?
ఏమి వచ్చినావురా?
బావలారా, మీరేమో ఏడు మంది బల్య వాళ్ళు ఉన్నారు. ఓరి బావలారా, మీరు ఏడు మంది ఉన్నారు, నేను ఒక్కరిని మీతోటి ఆటలాడనీకి చేరవచ్చిన బావలారా అని చెప్పి,
ఏం ఆట ఆడతావురా?
గో మీరు ఏడు మంది ఉండ్రు, నేను ఒక్కరిని మీతోటి ఆటలాడనీకి వచ్చిన బావలారా.
నువ్వు ఒక్కరిని, మేము ఏడు మంది ఉన్నాంరా. ఆడతావురా మాతోని?
ఏడు మంది. అయ్యో చూస్తున్నావా,
చూసనేమో ఎలుక పిల్లలకు ఆడతావురా మాతోని?
ఏ మావలుడు,
మావాడు ఎట్లుండు?
మీరు ఎంతమంది ఉన్నారు నా చూడు,
మావలుడు,
ఒలిపడా దాపడా
నా మొడ్డలు చూడు,
ఏ మొడ్డలే రే గొడ్డలే.
నా గొడ్డలతో కొట్టింది అనుకో, నేను ఓరనుకున్న వల్ల మీరు ఏడు మంది ఒక దగ్గర కూర్చోవాలి
ఆ ఎవరు నువ్వు?
నువ్వు కొడుక
అంతే అంటావు.
అంతే.
మావోడు చూడు, ఆడే కర్రెగుండు, ఈ చూడు, నన్ను చూడు.
ఉన్నావురా చింటూ? ఎప్పుడు
ఆ ఆ
బావలారా, మీ రాజ్యం వచ్చినా మీ పట్టం వచ్చినా మీ ఆట మొత్తం మొటాలు, మీ ఆట తర్వాత నా ఆట.
ఓ
నీ ఆట అంతే.
సరే మంచి అని చెప్పి బల్య వాళ్ళతోటి ఆటలాడతాను చెప్పి రామయ్యా. ఆ ఊళ్ళో ఉన్న మోతి పోడేలు ఆటలాడతాను చెప్పి ఎప్పుడైతే రాముని పొడేల్ని విడిచిపెట్టినప్పుడు ఏడు మంది బల్య వాళ్ళ పొడేళ్ళ పొట్టలల్లో కసరు కసరు పొడిచినప్పుడైనా బావలారా చూసుకోరు మీ ఏడు మంది పొడేళ్ళు ఏమని.
అరే తమ్ముడా, పొడేళ్ళు రా, గిట్ల అడ్డం పడ్డదిరా.
ఏ మన అంతే ఇక.
ఓ కొడుకా, మనం కుక్కుదామరా?
అలనాడు రాముడే రామయ్య గొర్రెల్లో ఉన్నది గొర్రె పొడేలు ఆటలు ఆడినప్పుడే గొర్రె పొడేలు ఆటలల్లో గిట్లా రాముడే గెలుస్తున్నాడు. సత్యాన బొంగురాన్ని ఏడు మంది బల్యవాళ్ళ బొంగురాలు ఆ చోట పెట్టినప్పుడు రాముడు సత్యాన బొంగురాన్ని జాల చుట్టి బొంగురంతో కొట్టినప్పుడైనా ఏడు మంది బల్యవాళ్ళ బొంగురాలు పట్ట పట్ట వలిగిపోతున్నాయే.
ఏ బావలారా, అన్ని ఆటలలో నేనే గెలుస్తా, మీరు ఏడు మంది నా కాలు మొక్కి పోరు.
చూసినావురా కాలు మొక్కాలంటారా?
ఏ ఒరారే ఒరారే, అన్ని ఆటలలో ఆడ గెలుస్తుండ్రా.
అరే మన పట్నం. అవును,
ఇక మనం ఒక ఆయన ఒకటే ఆడదాం ఆడదాం ఇక.
ఏమాట ఆడదాం రా?
ఇక అదే మనం ఏం చెప్తాం అనుకున్నావు? ఇగో మనము ఒంగ గుద్దులాట ఆడదాం ఇక.
గుద్దులాటనా?
పిడిగుద్దుల పట్నం
గుద్దులాట ఆడదాం,
మనం ఏం
ఆడదామా?
పిడిగుద్దుల ఆట ఆడదాం ఇక.
మనం ఏం చేద్దాం తెలుసారా?
చెప్పు.
ఫస్ట్ మన అమ్మ నాయన పేర్లు చెప్దాము, పట్నం పేరు పల్లె పేరు చెప్దాము.
ఏ నాన్న కాదు
విన్నావురా?
ఇన్నా ఇన్నా
అట్లనే రాముని కూడా ఇలా అనగబెట్టాలరా.
అనగా పెడదాం ఇక, పెడదాం పెడదాం.
పెడదామారా? ఒరే రాముడా, పిడుగుల పంతం ఆడదాము మనం ఇప్పుడే. ఒకవేళ మాత్రమే మా పట్నం పేరు చెప్ప, మా పల్లె పేరు చెప్తా, మా అమ్మ నాయన పేరు చెప్తావయ్యా. ఇట్లా చెప్పాలి.
సరే మంచి రేపు ఎప్పుడైతే రాముడే రామయ్య బొంగ పడ్డప్పుడు ఏడు మంది బల్యవాళ్ళైనా ఆ యొక్క బల్యవాళ్ళ తల్లిదండ్రుల పేరు, ఊరు పేరు, వాయి పేరు చెప్తున్నారు రాముణ్ణి ఏడు మంది బల్యవాళ్ళైనా తలగానన్నారే రామ రామ. ఆ ఏడు మంది బల్యవాళ్ళు రామ రామ. రాముడే రామయ్యను ఒక్కని వంగబెట్టిరు. ఏడు మంది బల్యవాళ్ళు ఏ తలగరని రాముని ఒక్కని కొడుతున్నారమ్మో. ఓ బావలారా, ఇప్పుడు మీరు కొట్టిరు ఏడు మంది లేపినారే. ఓ బావలారా, ఆ కొడదామని చెప్పి రామయ్యా, నా ఊరు మట్టేడు మావురం నన్ను గన్న తల్లి రేణుగా ఎల్లమ్మరా.
చెప్పురా.
నా తమ్ముడు డొక్కలయ్య చిట్టెలనాడు జాలి చెంపనేసుడైరా. నా చిన్న చిన్న చెల్లె సిరియాల గోరమ్మరా. తండ్రి పేరు చెప్తామంటే రాముడికి తండ్రి పేరు తెలవకపాయరా. అయ్యయ్యో నన్ను కన్న తల్లి నా రేణుకా ఎల్లమ్మ, మట్టేడు మావురం లోపల నేను తల్లెత్తు కొడుకునైతే గాని నాకు చిన్ననాటి నుంచి గిటనే మీ తండ్రిని చూపెట్టపోతివమ్మా. అయ్యో తండ్రి పేరు తెలవలేక రామయ్యా తలనాలకేసినాడు గారాముడే.
తలనాలకేసినాడు రాముడే,
ఎల్లమ్మ గన్న కొడుకు గన్న కొడుకు
ఎల్లమ్మ కన్న కొడుకు కన్న కొడుకు,
నా కాయలగొట్ట మామిడోలే మామిడోలే.
కాయగొట్ట మామిడోలే మామిడోలే,
రాముడు ప్రాణాలు తప్పినాడు గారాముడే.
పాదాలు తప్పినాడు రాముడే,
తెంపిన మల్లె పుష్పమోలే పుష్పమోలే
తెంపిన మల్లెపూలే పుష్పమోలే,
తెలివి చాను తప్పినాడు గారాముడే.
తప్పినాడు రాముడే.
అయ్యో తండ్రి పేరు తెలవలేక రామయ్యో
తండ్రి పేరు తెలియలేక రామయ్య
తలనాలకేసినాడు గా రాముడమ్మా.
తలనాలకేసినాడు రాముడమ్మ.
నన్ను గన్న తల్లి రావు దేవి ఎల్లమ్మో,
నన్ను తల్లి రావో దేవి ఎల్లమ్మ,
నన్ను గన్న తల్లి రావు దేవి ఎల్లమ్మా.
నన్ను కన్న తల్లి రావో దేవి ఎల్లమ్మ.
నాకు తండ్రి పేరు తెలియదాయే నాయమ్మా,
తండ్రి పేరు తెలియదాయే నాయమ్మ,
వారి పేరు కూడా నేను చెప్పుదే.
వారి పేరు కూడా నేను చెప్పుదే.
అల్లల్లలలలలల ఏడు మంది పల్లె వాళ్ళైనా ఓరి రామయ్య, ఇప్పటిదాకానేమో విర్ర వీగుకుంటా అన్ని ఆటలు నువ్వే గెలిచినవు రామా. నీకు నిజమైన తండ్రి ఉన్నట్టు ఉంటే తండ్రి పేరు చెప్పమని ఆ తిరుపతితో వాళ్ళ రాముడా ఓ రాముడా గాతి
రాముడా ఓ రాముడా, తీయమ్మ రాముడా ఓ రాముడా,
అవసలకు రాముడా ఓ రాముడా, మీ తల్లి మిమ్మల్ని గాని రాముడా ఓ రాముడా,
రాముడా ఓ రాముడా, మీ తల్లి రాముడా ఓ రాముడా,
పల్వనితో వల్ల రాముడా ఓ రాముడా, గా పచ్చని రాముడా ఓ రాముడా,
రాముడా ఓ రాముడా,
పచ్చని సెల్లకు రాముడా ఓ రాముడా, మీ తల్లి మిమ్మల్ని గాని రాముడా ఓ రాముడా.
రాముడా ఓ రాముడా,
ఓరి బామ్మర్ది రామయ్యా, నిన్ను కన్న తల్లికి నీకు తండ్రి లేదు, నీ తల్లికి మొగడు లేరు రామా. ఈ యొక్క కేరముల్ల కోట మీద రెండ ఎల్లి కొడుకులకు రాజ్యాలు లేవు, ముండెల్లి కొడుకులకు ముచ్చిరికం లేదురా. పలక మీద ఎన్ని ఇత్తనాలు ఉన్నాయో గన్ని ఇత్తనాలకు మీ అమ్మ మిమ్మల్ని కన్నది, మీ తల్లికి మొగడు లేరు, మీకు తండ్రి లేదు రామా. కొల్లవాని సల్లకు కాపు అని కందు ఇత్తులకైనా గౌలవాని లేత ముంజలకు తీయని కళ్ళుకు మీ అమ్మ మిమ్మల్ని కన్నదని చెప్పి నాడు పల్లె వాళ్ళు దెప్పు దెప్పుమంటే దెప్పు గుర్తుందమ్మా.
అల్లల్లల్ల రాముడే రాముడు రఘవీర నందుడు ఏమంట ఉన్నాడమ్మా? పొలవరు బావలారా, మీరు అన్న మాటలు నాకు బాణాలు గుచ్చుకున్నాయ్యా. ఇప్పుడే నా తండ్రి కాడికి వెళ్ళిపోయి నేను ఒకవేళ మాత్రం మా తండ్రి కాడ అడుగుకొని మీ దగ్గరికి వచ్చి మీ ఏడు మంది పరిచయం వాళ్ళని ప్రాణము తీసాని కూడా పెట్టేనా రామ రామ. ఏడు మంది పరిచయాలు ప్రాణాలు తీద్దామని వెళ్ళిపోతా ఉన్నాడు.
అడగండి రామయ్యా బాలారామయ్యా, నన్ను కన్న తండ్రి పేరు నా తల్లి దగ్గరికి వెళ్ళిపోతున్న తండ్రి పేరు తెలుసుకొని రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కడు మూడు గడియ లోపల ఏడు వస్తుంది రామా.
మట్టేరు మా ఊరమ్ము దారి పట్టినాడా చిన్నవాడు రామయ్య రామ రామ. ఎప్పుడైతే మట్టేరు మా ఊరు దారి పట్టుకుంటే రాముడే రామయ్యా, ఇలనాటికైనా అలనాటికైనా నన్ను కన్న తల్లి నా రేణుక ఎల్లమ్మ చిన్ననాటి నుంచి ఎంతో ప్రేమతోటి పెంచి పెద్ద చేసినా తల్లికి ఎదురుగా వెళ్ళిపోయి అమ్మ నన్ను కన్న తండ్రి పేరు చెప్పమంటే నా అమ్మ ఎల్లమ్మ మనసు ఎంత గాయపడుతుందని చెప్పి బలపరిచ రాముడైనా నా తల్లి దగ్గరికి ఎట్లా వెళ్ళిపోవాలి, తండ్రి పేరు నేను ఏమని అడగాలని చెప్పి రామయ్యా. అయ్యయ్యో అమ్మ రేణుకా ఎల్లమ్మ, నేను వచ్చేటి తువ్వల ఒక పద్యం నేర్చుకొని వచ్చిన పద్యానికి నాకు అర్థము తెలియక తల్లి ఇలనాడు నేను వ్యర్థునైపోతే రేణుకా. ఇలనాడు నాకు పద్యానికి అర్థము తెలవాలంటే అమ్మా రేణుకా ఎల్లమ్మ, మన ఊరి లోపల మధ్య రంగము బొడ్డు సావడి కాలం నీతి జాతి తప్పిన పద్దెనిమిది కులాల వారితోటి నిండు సభ ఏర్పాటు చేయాలి. ఆ యొక్క సభ లోపల నేను పాట పాడుతున్న పాటకు అర్థము తెలవాలి. రాముడు మట్టేరు మావరం లోపల నిండు సభ ఏర్పాటు చేసి అల్లనాడు సభ లోపల కోటమ్మ ప్రజలు కుమ్మలెక్కి చూస్తున్నారు, అష్టమ్మ ప్రజలు అరుగులెక్కి కూర్చున్నప్పుడైనా అమ్మవారు రేణుకా ఎల్లమ్మను బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి రామయ్యా కన్న తల్లి రేణుకా ఎల్లమ్మకు ఎదురుగా నించోని పాట పాలన పెట్టని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఇంకెట్ట పెట్టినవు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పందిరి ఎక్కని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పూతల పూతల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
అంతా తిరుగుతా అక్కడ ఇక్కడ చూసుకుంటూ వాళ్ళందరినీ అక్కడ నుంచి వస్తుంది అక్కడ నుంచి అదే కనిపిస్తుంది. అక్కడ పోయి అట్లా తిరగాలి, ఇక్కడ పోయి ఇట్లా తిరగాలి, అట్లా తిరగాలి.
పూతావు ఎందు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కాచల కాచల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
కథ అర్థం కాదు మళ్ళా.
ఆ కోడలేని ఆవు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఆవెట్ట కడుతుంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అవన్న కట్టంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సురేట్ల నిలిచిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సుని నిలవంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, లేగరెట్ల తీస ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఆడ అక్కిలేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పాలెట్ల కాగిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
ఇది వస్తుంది కదా.
పాలన్న కాగింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తోడెట్ల పెట్టినవు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఆ ఏలొక పెట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఎన్నెట్ట తీసినావు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. వెన్నాది అంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నెయ్యెట్ట కాసినావు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఇక్కడ ముగిలేని వాన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వర్షమెట్ట కురిస ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఆ వర్షము కురవంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వరదెట్ట వారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. వరద వారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, చెరవెట్ట నిండని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ముగ్గురు లేని పిల్లలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పిల్లలు ఎట్ట పుట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అలలలలల రాముడే రామయ్యా, ఒకరు లేని పిల్లలెట్ట పుట్టిండు రాజాక రాజులనా రాజుని చూపెట్టవు, దేవాన దేవతల దేవుడు చూపెట్టవమ్మా. తల్లి దండరెట్టలు పట్టిండు బాలరామయ్య. మా ఎల్లమ్మ చెప్తేనేమో తండ్రి పేరు చెప్పు, లేకపోతే కరకర కరకర గొంతు కోస్తానని రామా. దండరెట్టలు పట్టుకొని తుపాకీ వారించి తల్లి కేసు కోస్తున్నాడు రామా. ఏనుగంత పాదం తీసి తల్లి ఎద మీద పెట్టి కండ్ర గొడ్డలకు ఆయుధం తీసాను రామా. ఎప్పుడైతే రాముడే రామయ్య ఏనుగంత పాదం తీసి ఎల్లమ్మ ఎద మీద పెట్టినప్పుడే ఏనుగంత పాదం కింద గాదేవి ఎల్లమ్మ.